Peddapalli జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. పెద్దపల్లి నియోజకవర్గంలోని ఎలిగేడు మండలం ముప్పుడుతోట గ్రామంలో గురువారం రాత్రి 10 గంటల సమయంలో ఓ యువకుడు దారుణ హత్యకు గురైనాడు. ఎలిగేడు మండలం ముప్పుడుతోట గ్రామానికి చెందిన సాయి కుమార్ 17 సంవత్సరాలు కాగా అతన్ని గొడ్డలితో దారుణంగా హత్య చేయడంతో అక్కడికక్కడే మరణించినట్లుగా తెలుస్తుంది. సాయి కుమార్ జన్మదినం రోజే మృత్యువాత పడడం ఆ గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. పూర్తి వివరాల్లోకి వెళితే, స్థానికుల కథనం ప్రకారం ముప్పుడుతోట గ్రామానికి చెందిన పూరెల్ల పరశురాములు జ్యోత్స్న దంపతుల కుమారుడు సాయి కుమార్ ఒకే ఒక కుమారుడు కాగా అదే గ్రామంలో చదువు మానేసి ఖాళీగా ఉంటున్నాడు. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన ఓ యువతితో పరిచయం ఏర్పడి ప్రేమగా మారిందని, గురువారం జన్మదినాన్ని పురస్కరించుకొని సాయి కుమార్ గ్రామ శివారులో స్నేహితులతో కలిసి వేడుకలు నిర్వహించుకుంటుండగా యువతి బంధువు అతడిపై గొడ్డలితో దాడి చేసి పారిపోయినట్లుగా పేర్కొంటున్నారు. తీవ్రంగా గాయపడిన సాయి కుమార్ అక్కడికక్కడే మరణించినట్లుగా పేర్కొంటున్నారు. ఘటనా స్థలాన్ని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పరిశీలించి మృతదేహాన్ని సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సాయి కుమార్ జన్మదినం రోజే అతని మరణం కావడం గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. పరశురాములు జ్యోత్స్నకు ఇద్దరు పిల్లలు కాగా సాయి కుమార్ సోదరి 5 సంవత్సరాల క్రితమే డెంగీతో మరణించింది. ఒకే ఒక కొడుకు ఉండడంతో కొడుకును గారాబంగా చూసుకున్న పరశురాములు జ్యోత్స్నకు వారి కుమారుడు మరణించడంతో శోక సముద్రంలో మునిగిపోయారు. సాయి కుమార్ హత్యపై జూలపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.